युक्तः कर्मफलं त्यक्त्वा शान्तिमाप्नोति नैष्ठिकीम्। अयुक्तः कामकारेण फले सक्तो निबध्यते।
అన్ని క్రియాకలాపములు ఫలములను భగవంతునికే అర్పితం చేసి కర్మయోగులు శాశ్వతమైన శాంతిని పొందుతారు. అదే సమయంలో తాము కామముచే ప్రేరేపింపబడి స్వార్థ ప్రయోజనం కోసం పనిచేసేవారు కర్మబంధములలో చిక్కుకుంటారు. ఎందుకంటే వారు కర్మఫలములపై ఆసక్తి కలిగి ఉంటారు. చేసే పని ఒకటే అయినా కొందరు భౌతిక బంధాలలో చిక్కుకుంటారు. అదే సమయంలో మరికొందరు భౌతిక బంధాల నుండి విముక్తి పొందుతారు అన్న విషయం గమనిస్తే ఇది ఎలా సాధ్యం అని అనిపించవచ్చు. శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో జవాబిస్తున్నాడు. భౌతిక ఫలాలపై ఆసక్తి లేకుండా వాటిచే ప్రేరేపింపబడకుండా ఉన్నవారు కర్మబంధాల్లో చిక్కుకోరు. కానీ ప్రతిఫలం కోసం ప్రాకులాడుతూ మరియు భౌతిక సుఖాలు అనుభవించాలని కామ వశమై వశమైపోతే వారు కర్మ కర్మబంధ ప్రక్రియల్లో చిక్కుకుంటారు. యుక్త అంటే భగవంతునితో మానసిక అంతర్గతంగా ఏకమైపోవటం, అంతఃకరణ శుద్ధి తప్ప మరే ఇతర ప్రతిఫలము కోరుకోకపోవటం అని కూడా చెప్పవచ్చు. యుక్త పురుషులు తమ కర్మలకు ప్రతిఫలాన్ని ఆశించకుండా ప్రతిగా అంతఃకరణ శుద్ధి కోసం మాత్రమే కర్మలు చేస్తూ ఉంటారు. కాబట్టి వారు త్వరలోనే దివ్యజ్ఞానాన్ని మరియు శాశ్వతమైన ముక్తిని పొందుతారు. మరోపక్క అయుక్త అంటే భగవంతునితో ఏక ఏకమవ్వకుండా అని అర్థం. మరో విధంగా ఆత్మకు శ్రేయస్సు కలిగించని ప్రాపంచిక ప్రతిఫలాలు ఆశించటం అని కూడా చెప్పవచ్చు. ఇటువంటి వారు అత్యాశచే ఉసిగొల్పబడి వ్యామోహంతో కర్మఫలములను ఆశిస్తారు. ఇటువంటి దృక్పథంలో చేయబడిన పనులు చేయబడిన పనులు ఆ అయుక్త వ్యక్తులను జన్మ జన్మ మృత్యు సంసార చక్రంలో బంధించి వేయును. ఈరోజు ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.